పరిశుద్ధ ఆదివారపు ఆరాధన ప్రసంగము. దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషం. హాలేలూయా, హాలేలూయా. ఈ పునరుత్థాన దినమున, ఈ పరిశుద్ధ ఆదివారమున ప్రభువు సన్నిధికి వచ్చిన మీ అందరికీ వందనములు. ఆమెన్. ఈరోజు దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానము కీర్తనలు పదహారు పదకొండు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. మిత్రమా, లోకములో సంతోషం కోసం వెతికితే అది కాసేపే ఉంటుంది. కానీ దేవుని సన్నిధిలో ఉంటే ఆ సంతోషము ఎప్పటికీ ఉంటుంది. ఆమెన్. ఒక చిన్న పాట. సంతోషం సంతోషమే నా ప్రభు సన్నిధిలో సంతోషమే, సంతోషం సంతోషమే నా ప్రభు సన్నిధిలో సంతోషమే, సమాధానం సమాధానమే నా యేసు సన్నిధిలో సమాధానమే, సమాధానం సమాధానమే నా యేసు సన్నిధిలో సమాధానమే. హల్లెలూయా. ఒక చిన్న కథ. ఒకసారి ఒక చిన్న బాబు తన తండ్రి చేతిని గట్టిగా పట్టుకుని సంతకు వెళ్ళాడట. అక్కడ రకరకాల బొమ్మలు, తినుబండారాలు ఉన్నాయి. ఆ బాబు ప్రక్కనే ఉన్న బొమ్మల వైపు చూసి తండ్రి చేయి వదిలివేశాడు. కొద్దిసేపటికి తండ్రి కనిపించకపోయేసరికి ఏడవడం మొదలుపెట్టాడు. ఎవరో వచ్చి చాక్లెట్ ఇచ్చినా ఆ బాబు ఏడుపు ఆపలేదు. ఎప్పుడైతే తండ్రి వచ్చి మళ్ళీ చేయి పట్టుకున్నాడో అప్పుడు ఆ బాబు ముఖములో చిరునవ్వు వచ్చింది. మన జీవితం కూడా అంతే మిత్రమా. లోకపు బొమ్మల వైపు చూసి తండ్రి చేయి వదిలేస్తే భయం వేస్తుంది. కానీ తండ్రి సన్నిధిలో ఉంటే ఏ కొరత ఉండదు. ఆమెన్, ఆమెన్. ప్రియులారా, జ్ఞాపకం చేసుకోండి, పౌలు మరియు సీలలు చెరసాలలో ఉన్నప్పుడు వారు ఏడవలేదు. బంధకాల మధ్య కూడా వారు దేవుని స్తుతించారు. అప్పుడు ఏమైంది? పునాదులు కదిలిపోయాయి, బంధకాలు తెగిపోయాయి. నీవు కూడా సమస్యల మధ్య దేవుని స్తుతిస్తే నీ సమస్యల బంధకాలు తెగిపోతాయి. హల్లెలూయా. ముగింపు ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ ఆదివారపు ఆరాధనలో పాలు పంచుకున్న ప్రతి బిడ్డను దీవించండి. వారి హృదయాలను నీ సంపూర్ణ సంతోషంతో నింపండి. ఏ బిడ్డ కూడా ఖాళీ చేతులతో వెనక్కి వెళ్ళకూడదు ప్రభువా. అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారికి మార్గం చూపించండి. నీ కృపతో మమ్మల్ని నడిపించమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి. Amen. Thank you Jesus. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించి కరుణించి కాపాడునుగాక. ఆమెన్. దేవుని యొక్క దీవెనలు ఎల్లప్పుడూ మీ కుటుంబముల పైన ఉండునుగాక. ఆమెన్.